వైసీపీ చోటా నేత బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని క్వార్ట్స్ అక్రమ తరలింపులో కోట్లు గడించిన బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి పాపం పండి నేడు వరుసగా కేసులు నమోదవుతున్నాయి. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఓ మాజీ మంత్రికి అనుచరుడిగా వ్యవహరించిన నిడదవోలు శ్రీకాంత్ రెడ్డి కావలి ఎంఐజీ లేఅవుట్కు సంబంధించి అనేక అక్రమాలకు పాల్పడ్డారు. ఈ విషయంపై ఇప్పటికే అధికారులకు చాలా ఫిర్యాదులు అందాయి. దీంతో విజిలెన్స్ అధికారులు రంగంలోకి దిగి విచారణ జరిపారు. ఇటీవల పోలీస్ కస్టడీలో మరికొన్ని విషయాలను శ్రీకాంత్ రెడ్డి బయటపెట్టినట్లు సమాచారం. మైనింగ్ వ్యవహారంలో nellore కి చెందిన మాజీ మంత్రి అనుచరుడు, ఓ జిమ్ యజమాని అయినటువంటి వ్యక్తి మొత్తం వ్యవహారం చూసుకునేవారని బయటపెట్టారు. ఆర్థిక లావాదేవీలన్నీ ఆయనే చూసుకునేవారు, ఆయన్నే అడగండి అంటూ శ్రీకాంత్ రెడ్డి చెప్పినట్టు తెలుస్తోంది. అయితే ఆ జిమ్ యజమాని ప్రస్తుతం పరారీలో ఉన్నాడని తెలిసింది. మరోవైపు కావలి ఎంఐజీ లేఅవుట్కు సంబంధించి బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి చేసిన అక్రమాలను పూర్తి స్థాయిలో గుర్తించి కేసులు నమోదు చేసేందుకు రంగం సిద్ధమైంది. ఇప్పటికే క్వార్ట్స్ అక్రమ తరలింపుకు సంబంధించి బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి గత 30 రోజులుగా జిల్లా సెంట్రల్ జైల్లో ఉన్న సంగతి తెలిసిందే.
మీ చందన బ్రదర్స్ మరియు సిఎంఆర్ షాపింగ్ మాల్లో శుభ శ్రావణం సంబరాలు. ఒకటి కొనండి, రెండవ దానిపై 99% డిస్కౌంట్ పొందండి. Happy hours, happy sales. Bandaru Lanka sari 29 రూపాయలు మాత్రమే. 799 రూపాయలకే మూడు కుప్పడం సారీస్, 499 రూపాయలకే రెండు టాప్స్, 699 రూపాయలకే రెండు పలాజో సెట్స్, 899 రూపాయలకే మూడు డ్రెస్ మెటీరియల్స్, 499 రూపాయలకే మూడు బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే మూడు బాబా సూట్స్, 999 రూపాయలకే నాలుగు మెన్స్ టీ షర్ట్స్, 999 రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, 1000 రూపాయలకే మూడు మెన్స్ ప్యాంట్స్. విచ్చేయండి సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, nellore.